అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గోంగూర నూనె కూర చేస్తున్నానండి. ఎర్ర గోంగూర ఈ విధంగా శుభ్రంగా కడిగి మంచిగా తడంత పోయినాక కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ చిల్లీస్ ఈ విధంగా చాప్ చేశాను. ఒక ఆనియన్ కూడా ఈ విధంగా కట్ చేశానండి. ఇప్పుడు మనం రెసిపీ ప్రిపేర్ చేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోస్తున్నానండి. మనకి ఆయిల్ కర్రీ కదా, కొంచెం ఎక్కువ పట్టిద్ది. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు మనకి జీలకర్ర వేడైంది కదండి. ఒక మూడు రెడ్ చిల్లీస్ తీసుకొని ఈ విధంగా చాప్ చేసి వేస్తున్నానండి. ఎండుమిర్చి, వీటిని ఒకసారి గరిటెతో కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆనియన్స్ ఉన్నాయి కదా, మనం కట్ చేసిన ఆనియన్స్ అండ్ చిల్లీస్ అండి కట్ చేసి పెట్టుకున్నాయి. అవి వేసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మనం మంట మీడియం మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు శుభ్రంగా కడిగి వేస్తున్నాను. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసేసి ఒకసారి కలుపుతున్నానండి. ఇప్పుడు వచ్చేసి లిడ్ పెడదామండి. ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూద్దాము. లో ఫ్లేమ్ పెట్టుకోవాలి మంట. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఒకసారి లిడ్ తీసి చూద్దామండి. చూడండి, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి కదా. ఈ విధంగా గరిటతో కలుపుకోవాలండి. మనకి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు కలర్ కొంచెం చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఒక స్పూన్ పసుపు వేసానండి. పసుపు వేసి ఈ విధంగా ఒకసారి టర్న్ చేసుకోవాలి గరిటెతోటి. ఈ విధంగా కలుపుకొని ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయండి. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ కుక్ అయ్యాయి, చిల్లీస్ అండ్ ఆనియన్స్. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గోంగూరని ఈ ప్యాన్లో వేసుకుందాం అండి. ఆయిల్ వేసేసుకొని ఒకసారి కలుపుదామండి. ఈ విధంగా పైకి కిందకి మొత్తము మిక్స్ చేయాలండి.
మనకి గోంగూర పొడిగా ఉండాలండి. నేను శుభ్రంగా కడిగి పెట్టేసి నిన్న కడిగి పెట్టాను, ఈరోజు కట్ చేసి కర్రీ తయారు చేస్తున్నానండి. మనం శుభ్రంగా కడిగి ఒక క్లాత్లో ఆరబెట్టుకోవాలండి ఇంట్లోనే. దాని మీద ఇంకో క్లాత్ కప్పితే మంచిగా డ్రై అయిపోద్ది. ఆ విధంగా చేశానండి. ఇప్పుడు చూడండి, ఒక ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, ఒకసారి మిక్స్ చేసుకుందామండి గోంగూరలో. గోంగూర ఇది బాగా పులుపు ఉంటుందండి, రెడ్ గోంగూర కదా, ఎర్ర గోంగూర అంటారు. ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టేద్దామండి. లో ఫ్లేమ్ పెట్టుకుందామంట. మనకి కుక్ కావాలి కదా గోంగూర. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది కదండి, లిడ్ తీద్దాము. చూడండి, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఈ విధంగా మనం సాల్ట్ వేసి మీడియం మంట పెట్టి కుక్ చేయాలండి. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి, రెడ్ చిల్లీ పౌడర్. గోంగూర పులుపు కాబట్టి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి కారం. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి మనము. ఉప్పు కారము గోంగూర అన్నీ మిక్స్ అయ్యాయి కదా. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇదంతా సమానంగా అనుకొని ఇప్పుడు వచ్చేసి లిడ్ పెట్టేద్దామండి. ఇక లిడ్ పెట్టేసి మీడియం మంట పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసాం కదా, అవి మగ్గాలి కదా, అందుకని ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, లిడ్ తీద్దామండి. చూడండి, మనకి మంచిగా కుక్ అయింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదండి. ఈ విధంగా కుక్ కావాలన్నమాట. ఈ విధంగా ఉడకటం వల్ల గోంగూర మంచిగా టేస్ట్ ఉంటుందండి. ఉప్పు కారం అన్నీ పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో గుమగుమలాడే గోంగూర కర్రీ రెడీ అయిందండి.
ఇప్పుడు నేను లిడ్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. చూడండి, మనకి ఎమ్మి ఎమ్మి గోంగూర కర్రీ రెడీ అయింది. నూనె గోంగూర. ఇది పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.